ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య తిథి, పౌర్ణమి తిథి, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, ఏంజల్స్ వర్డ్స్, స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా అండి చాలా చాలా మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మంగళవారం, ఈ మంగళవారం రోజు మనం చూడబోయేటువంటి పరిహారం ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని పూర్తిగా వినండి, ఏ డౌటు లేకుండా ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా సరే వీడియోని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో ప్రతిరోజు వీడియోలు మీకు అందాలి అనుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఈరోజు ఏం చేయాలి అంటే, మనం ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో బాధల నుంచి బయటపడాలి, విముక్తి చెందాలి అని చెప్పి చాలా చాలా పరిహారాలు, పనులు ఎవరు చెప్పిందల్లా చేస్తూ ఉంటాం. కానీ ఎటువంటి ఫలితం అనేది కూడా లేకుండా ఉంటుంది. కానీ ఏదో ఒకటి మనం మనకు తెలిసింది ఏదో ఒకటి చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మనం చేసే పరిహారాలు, పనులు ఇలాంటివన్నీ కూడా ఏ మంత్రమైనా సరే మనకు తెలిసినప్పుడు దాన్ని మనం ఆచరించడం ద్వారా ఆ కష్టం నుంచి, ఆ బాధ నుంచి మనం బయటపడగలుగుతాం. ఆ ఒకే ఒక్క నమ్మకంతో మనం చేసినట్లయితే తప్పకుండా మనం ఎలాంటి సమస్య అయినా సరే మనం బయటపడగలుగుతాం. అలాంటి ఒక చిన్న పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ పరిహారం మనం చేసినట్లయితే మన కష్టానికి తిరుగుండదన్నమాట, మన బాధకి తిరుగుండదు. ఎలాంటి కష్టం, బాధ ఏదైనా సరే ఇది తీరలేదు, ఈ కోరిక అనేది నెరవేరలేదు, ఈ బాధ అనేది తీరలేదు అనే మాట అనేది లేకుండా మనకు నెరవేరుతుంది. అలాంటి పరిహారం అండి. ఇంతవరకు చాలా పరిహారాలు చేసాం మనం. ఏ పరిహారం అయినా కూడా మనకు ఫలితాన్ని ఇచ్చుంటుంది. కొందరికి ఇచ్చి ఉంటుంది, కొందరికి తీరుండదు, కొందరు ట్రై చేస్తూ ఉంటారు. నమ్మకంతో చేస్తే తప్పకుండా అందరికి కూడా జరుగుతుంది. వీటన్నింటికి భిన్నంగా ఉంటుందండి ఈ పరిహారం. అలాంటి యొక్క గొప్ప పరిహారాన్ని మనం ఒక సింపుల్ అయిన ఈ పరిహారాన్ని తప్పకుండా మీరు ఈరోజు చేసుకోలేకపోయినా కూడా మన శుక్రవారం కానీ, అమావాస్య తిథి, పౌర్ణమి, పంచమి, అష్టమి, అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం ఏ రోజైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోగలిగితే మీరు పడే కష్టం నుంచి తప్పకుండా మీరు బయటపడగలుగుతారు. ఆ పరిహారం ఏంటి అంటే, ఈరోజు మనకు మామూలుగా శుక్రవారం రోజు లేదంటే మంగళవారం రోజు మనకు హోరా టైంలు అనేది మూడు సమయాల్లో వస్తూ ఉంటుంది. ఉదయం పూట, మధ్యాహ్నం, రాత్రి. కానీ మనం ఎక్కువగా రాత్రి పరిహారాలు అనేటివి ఎక్కువగా చేస్తుంటాం. చీకటి పడ్డాక మనం చేసే ఈ పరిహారాలకి చాలా శక్తి ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి కూడా చీకటి పడే కొంది శక్తి ఎక్కువగా బలం పెరుగుతుందన్నమాట. అలాంటప్పుడు మనం ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు మనకు ఈజీగా త్వరగా ఫలితం అనేది కనిపిస్తుంది. కాబట్టి అమ్మవారికి మనం దీపం అనేది పెడుతూ ఉంటాం కదా, నెయ్యి దీపం అనేది పెడుతూ ఉంటాం. అలాంటి నెయ్యి దీపం అనేది అమ్మవారికి వెలిగించుకొని ఒక ఫోటో ఉన్నా లేకపోయినా మా అమ్మవారిని మీరు మనసులో అనుకొని, మనస్ఫూర్తిగా మనసులో అనుకొని ఒక నెయ్యి దీపం అనేది అమ్మవారికి వెలిగించి ఇప్పుడు చెప్పబోయే ఈ పదార్థాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. మీ బాధ అనేది అమ్మవారితో చెప్పుకోండి. మనసులో అమ్మవారిని ఉంచుకొని, ఫోటో లేదు మాకు, లేదంటే విగ్రహం లేదు, అమ్మవారిని మేము ఎలా పూజించుకోవాలి అనే డౌట్ అనేది ఏమీ లేకుండా మనసులో తలుచుకొని ఒక్క నెయ్యి దీపం అనేది అమ్మవారికి వెలిగించి ఇప్పుడు చెప్పబోయే పదార్థాన్ని ప్రసాదంగా పెట్టి మీ కోరిక, మీ సమస్య, మీ బాధ, మీ కష్టం అమ్మవారికి చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు త్వరలోనే అద్భుతంగా అమ్మవారు ఒక గొప్ప మార్పు అనేది తీసుకొస్తారు. ఆ పదార్థం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. మన ఇంట్లో అందరిళ్లలో కూడా దొరికేటువంటి ఒక పదార్థం అండి వెన్న. వెన్న అనేది మనం అమ్మవారికి పదా ప్రసాదంగా పెట్టి మన కోరిక అనేది విన్నవించుకున్నట్లయితే మనకు చాలా, మనకు ఎలాంటి కష్టమైనా సరే తీరలేదు, మాకు జరగలేదు అనే మాట అనేది ఉండదన్నమాట. ఏ విధంగా పెట్టాలి అంటే మనకు ఇంట్లో మనకు దొరికే వెన్నపూస అయినా సరే, ఫ్రెష్గా మనం వాడకుండా ఉండేటువంటి వెన్నపూసని అయినా సరే, లేదు అంటే మనం మా ఇంట్లో లేదండి అనుకున్నప్పుడు క్యూబ్స్ మనం అంగట్లో కొనుక్కుంటాం కదా, షాప్లో కొనుక్కుంటూ ఉంటాం, బట్టర్ అని పిలుస్తారు కదా, అలాంటి బటర్ అనేది క్యూబ్స్ రూపంలో మనకు అమ్ముతూ ఉంటారు. దాన్నైనా సరే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మన ఇంట్లో దొరికేదైతే మనం ఉండలు ఉండలుగా అంటే బౌల్స్ లాగా చేసుకుంటాం కదా, అలాగైనా లేదంటే ఇలాగైనా సరే కొన్నదాన్నైనా క్యూబ్స్ లాగైనా మన కోరికలు ఎన్నైతే ఉన్నాయో, ఒక కోరిక అయితే ఒక క్యూబు, రెండు కోరికలు అయితే రెండు క్యూబ్స్, మూడు కోరికలు అయితే మూడు క్యూబ్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా మన కోరికలు ఎన్నైతే ఉంటాయో అన్నీ అనేది మనం కట్ చేసి పెట్టుకోవాలి. మన ఇంట్లో దొరికే బటర్ అయితే రౌండ్గా మనం ఉండలు అనేది చేసుకొని మన ఏ కోరికలు మన సమస్యలు ఎన్నైతే ఉన్నాయో అన్ని ఉండలు అనేది చేసుకొని ప్రసాదంగా మనం ఒక ప్లేట్లో కానీ ఒక తమలపాకులోనో ఒక అరిటాకులోనో మనం ప్రసాదంగా అమ్మవారి ముందు పెట్టాలి. ఇలా పెట్టేసి ఆ రాత్రి మీరు అమ్మవారికి మీ కోరిక అనేది చెప్పుకున్న తర్వాత ఉదయం నిద్ర లేచిన తర్వాత వాటిల్లో నుంచి మనం మళ్ళీ మరుసటి రోజు దీపం అనేది పెడతాం కదా, ఆ దీపం పెట్టేటప్పుడు నెయ్యి దీపం ఈ క్యూబ్స్లో నుంచి కొంచెం కొంచెంగా కట్ చేసి, లేదంటే కరిగిపోయి ఉన్నా సరే మొత్తంగా కలిపి కొంచెం నెయ్యి అనేది, కరిగిపోయిన బటర్ అనేది ఆ దీపంలో వేసి వెలిగించండి. దీపం అనేది వెలిగించండి. మిగతాది మీరేం చేస్తారంటే మీరు మామూలుగా ఇంట్లోకి వాడుకోవచ్చు. కరిగిపోయి ఉంటే కనుక కొంచెంగా మొత్తం కలిపేసి కొంచెంగా వంచి దీపం అనేది పెట్టండి. లేదు అంటే ఒక్కొక్క క్యూబ్లో నుంచి కొంచెం కొంచెం కట్ చేసి దీపం అనేది వెలిగించండి. మిగతాది వచ్చేసి మీరు ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా చేసి చూడండి. ఇప్పుడు మనం ఆ నెయ్యి ఎలాగైతే ఆ నైట్ అంతా కరిగిపోతుందో, లేదు కరగలేదు అంటే మనం కడాయిలో వేసి కరిగిచ్చేస్తాం కదా, అలా కరిగేటప్పుడు ఏమవుతుంది అంటే ఆ వెన్న ఏదైతే ఎలాగైతే కరుగుతుందో మన కష్టాలు మన బాధలు కూడా ఆ విధంగా కరిగిపోతాయి అన్నమాట. అంత త్వరగానే కరిగిపోయి మనల్ని బాధ విముక్తుల్ని చేయగలుగుతుంది అమ్మవారు. అంత శక్తి అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా కూడా మీరు ఈ పరిహారాన్ని ఎవ్వరూ మిస్ కావద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చేసుకోలేకపోయినా సరే శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథులలో చేసి ట్రై చేసి చూడండి. మీ బాధలు తీరలేదు అనే మాట అనేది ఉండదు. ఇది ఖచ్చితంగా మీరు చేసి మీకు జరిగిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. జై వారాహి మాత.